Welcome to Udayam news. Khammam జిల్లా సత్తుపల్లి మండలం తుమ్మూరు గ్రామసభ కార్యక్రమంలో కల్లూరు ఆర్డీఓ రాజేంద్ర గౌడ్ పాల్గొన్నారు. అంతకుముందు అధికారులకు ప్రజలకు మధ్య సమన్వయం లోపించడంతో రైతు బంధుకు సంబంధించిన దరఖాస్తు చేసుకునే విధానంలో రైతులు ఇబ్బంది పడ్డారు. ఈ నేపథ్యంలోనే అధికారులు ప్రజలు సరిగా గైడ్ చేయకపోవడంతో అధికారులపై ప్రజలు వివాదానికి దిగారు. ప్రజలకు అధికారులకు గొడవ జరుగుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మట్టా దయానంద్ గ్రామసభ వద్దకు వచ్చి ప్రజలను సమన్వయపరిచారు. ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలపై దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి అనే పూర్తి వివరణ ప్రజలకు తెలియజేసి గొడవ సద్దుమణిగేలా చేశారు. ఈ విధంగా గ్రామ సభలో సత్తుపల్లి నియోజకవర్గంలో గందరగోళంగా నడుస్తున్నాయి.
దయచేసి అందరూ ఈ మూడు రోజుల్లో ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే మనం ఇక గ్రామ పంచాయతీ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ పెడతాము. ఈడ మూడు రోజుల పాటు దరఖాస్తు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. భయం అయితే వాళ్ళు యాడ్ చేస్తారు. అందుకే గ్రామ సభ ఇది. ఓన్లీ లిస్ట్ లో లేని వాళ్ళే అప్లై చేసుకోవాలి, లిస్ట్ లో ఉన్న వాళ్ళు కాదు.
ఏమ్మా, ఈ మూడు రోజులు ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఇప్పుడు వచ్చే లిస్ట్ ఫైనల్ కాదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు వచ్చే లిస్ట్ ఫైనల్ కాదు. అందరూ కూర్చున్న తర్వాత గ్రామ కమిటీ ఇందిరమ్మ కమిటీ ద్వారా ఎవరైతే అర్హులు ఉంటారో నిజంగా వాళ్ళందరూ కూడా వస్తాయి. మీకు ఉపాధి హామీ కానీ, లేకపోతే ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో కరెంటు బిల్లులు కూడా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే ఖచ్చితంగా కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల లోపు వాళ్ళకు కూడా మాఫీ ఉంటుంది. ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందే పని లేదు. దయచేసి మీరంతా కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చిన లిస్ట్.
యాక్ట్ ప్రకారము ఆహార భద్రత కార్డు అంటారు తెలుగులో, ఆహార భద్రత కార్డు ఇస్తుంది. మామూలుగా అబోవ్ బీపీఎల్ ఫ్యామిలీ అంటే వాళ్ళు ఏపీఎల్ అంటారు, వాళ్ళకి ఎటువంటివి ఇవ్వరు. మనకు మీకు ఆధార్ కార్డే గుర్తింపు కార్డు. ఇక దీని వలన ఏంటంటే మనకు ఈ ఈ రేషన్ కార్డు వలన మనకు ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ, తర్వాత మనకు ఆరోగ్యశ్రీ కానీ ఇవల్ల దీని కొరకు ఇస్తారు. అవునవును, మీరు అనేది కరెక్టే. లేదు లేదు, ఇప్పుడు ఇబ్బంది లేదు, మీరు అర్థమైంది. రుణమాఫీ అప్పుడు కార్డు లేని వాళ్ళకు ఇబ్బంది వచ్చింది, మీరు అర్థమైంది. ఆల్రెడీ వాళ్ళు ఏఈ వాళ్ళు ఫ్యామిలీని గ్రూపింగ్ చేసి వాళ్ళకి ఇచ్చారు. అదే లేదు, అది ఇబ్బంది లేదు. మేము కంపల్సరీగా రీవెరిఫై రేపటి నుంచి రీవెరిఫై చేస్తాం. రీవెరిఫై చేసినాక వాటి వివరాలు అనేది మేము పక్క పెట్టడం జరుగుతుంది. ఎవరైనా అర్హత ఉండి ఇందిరమ్మ ఈ నాలుగు పథకాలకు అర్హత ఉండి రాకుంటే వారికి వాళ్ళ పేర్లు ఈ లిస్టులో ఇప్పుడు దయచేసి అక్కడ ఇవ్వండి. సాయంత్రం వరకు రాసుకుంటాం, టెన్షన్ ఏం లేదు. రేపు కూడా రాసుకుంటాం, ఎల్లుండి కూడా రాసుకుంటే ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే అర్హత ఉన్న వాళ్ళు ఎవరికి కూడా నష్టం జరగకూడదు అనేది ప్రభుత్వ ఉద్దేశం. దీనిపైన ఎవరైనా ఉంటే మాకు వివరాలు ఇవ్వండి, మేము దానిపైన క్లారిఫై చేయడం జరుగుతుంది. Thank you.
Government ద్వారా కొంతమందికి ఇల్లు శాంక్షన్ రావడం జరిగింది. అది వచ్చినంత మాత్రాన వాళ్ళందరికీ ఇల్లు వచ్చినట్టు కాదు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రోజు నుంచి ఈ మూడు రోజులు మీకు రేషన్ కార్డు కావాలన్నా, లేకపోతే ఇందిరమ్మ భరోసా కావాలన్నా, లేకపోతే ఇల్లు కావాలన్నా సరే ఈ రోజు నుంచి ఈ మూడు రోజులు కనుక మీరు గ్రామ సభలో కనుక మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా వాటిని కూడా పరిగణలోకి ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఇక్కడే కాదు, తెలంగాణ మొత్తం కూడా ఉన్నది. ఆ ఉద్దేశంతో మంత్రులంతా కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ మూడు రోజులు గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే మళ్ళీ లిస్టు తయారు చేసి ఖచ్చితంగా అర్హులందరూ కూడా ఇల్లు కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, ఉపాధి హామీ కూలీలు కానీ, రేషన్ కార్డు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తాయి. ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందే పని లేదు.